అందరికీ నమస్కారం. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఒక మంచి యువనేతను అక్కడ అసెంబ్లీ ఇన్ఛార్జిగా కూడా తీసుకొచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డిని అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటింపజేసేందుకు కూడా మరి తెర వెనుక ప్రయత్నాలు వేగంగా జరుగుతున్నాయని తెలియ తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి butta renuka అక్కడ ప్రజలతోటి కూడా అంత కనెక్ట్ కావట్లేదు అనేది అక్కడ టాకు. అదేవిధంగా butta renuka వల్ల అక్కడ ఎమ్మిగనూరులో వైసీపీలో కూడా వర్గ విభేదాలు బొగ్గుమన్నటువంటి సందర్భాలు గతంలో చూస్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఆమె కర్నూలు ఎంపీగా గెలవటం జరిగింది. సో అప్పుడు జరిగినటువంటి పరిస్థితుల్లో అప్పుడు మరి వైసీపీ రూలింగ్లోకి రాకపోవడంతో ఆమె తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిదిలో మరి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సీట్ ఇస్తారని ఆశపడింది. అయితే ఆమెకు ఏ విధమైనటువంటి అవకాశాలు రాకపోవడంతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారం రావడంతో పంతొమ్మిది తర్వాత ఆమె వైసీపీలో యాక్టివ్ అయ్యారు. మళ్ళీ వైసీపీ తీర్థం పుచ్చుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు పంచాన్ని చేరారు. తర్వాత జరిగిన పరిస్థితుల దృష్ట్యా ఆమెకు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి సీటు కేటాయించడం జరిగింది. అక్కడ జరిగిన పరిస్థితుల దృష్ట్యా ఆమె ఓటమి చవిచూడటం జరిగింది. సో బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బుట్టా రేణుకకు చెన్నకేశవరెడ్డి సామాజిక వర్గం వారందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావించారు. సో ఆపోజిట్ గా తెలుగుదేశం పార్టీ వైపు రెడ్లు పోటీ చేయడంతో మరి వైసీపీలో కీలకమైనటువంటి రెడ్డి గారు మొత్తం తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారని తెర వెనుక బాహటంగానే మరి విమర్శలు వచ్చినటువంటి సందర్భం. సో అప్పటి నుంచి కూడా butta renuka వర్సెస్ చెన్నకేశవరెడ్డి వర్గం ఎమ్మిగనూరులో కూడా అనేక దఫాలుగా డి అంటే డి అనుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాము. రెండు వేల మనకి మేబీ రెండు వేల తొమ్మిది తర్వాత జరిగిన పరిస్థితుల దృష్ట్యా కూడా మనకి చెన్నకేశవరెడ్డి ఎక్కువగా కూడా మరి ఎమ్మిగనూరు అసెంబ్లీ ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది. ఆయన ఆరు సార్లు పోటీ చేస్తే దాదాపుగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది. అయితే ఆయన తన కుమారుడిని ఒకసారి రంగంలో జగన్మోహన్ రెడ్డి గారిని రంగంలోకి దింపటం, అప్పట్లో మరి ఆయన ఓటమి చవి చూడటం జరిగింది. సో అప్పటి నుంచి జరిగిన పరిస్థితుల దృష్ట్యా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో చెన్నకేశవరెడ్డి మళ్ళీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది. ఎమ్మిగనూరులో జరిగేటువంటి ఇబ్బందికర పరిస్థితులు చెక్కు పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు అనేక దఫాలు ప్రయత్నం చేసినా కూడా అవి కొలుక్కురాని పరిస్థితి. సో తాజాగా కూడా బుట్టా రేణుకను కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఆమెను బదిలీ చేయడంతో చెన్నకేశవరెడ్డి వర్గానికి కూడా మరి క్లీన్ చిట్ వచ్చినట్టు తెలుస్తా ఉంది. మరి కొన్ని రోజుల్లో మేబీ దాదాపుగా కూడా వైసీపీ ఇన్ఛార్జిగా కూడా దాదాపుగా రాజీవ్ రెడ్డి ఖరారైనట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే అధికార ప్రకటనే లాంఛనమని కూడా మనం తెలియజేసుకోవచ్చు. చెన్నకేశవరెడ్డి తన రాజకీయ వారసుడిగా కూడా కొడుకు జగన్మోహన్ రెడ్డిని కాదని మరి మనవడైనటువంటి రాజీవ్ రెడ్డిని తీసుకొచ్చారు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇంకా దాదాపుగా నెక్స్ట్ ఎలక్షన్కి ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి ఈ లోపు ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో గతంలో పనిచేసినటువంటి లీడర్షిప్ తో కనెక్ట్ కనుక అయితే రాబోయే రోజుల్లో ఎమ్మిగనూరు వైసీపీ మరి మరింతగా పుంజుకుంటుందని అక్కడ ఉన్నటువంటి సీనియర్లు కూడా ఆశపడతా ఉన్నారు. అయితే చెన్నకేశవరెడ్డి కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారితోటి మాట్లాడి వారి కుటుంబ సభ్యులందరి ఆమోదంతో కూడా మరి వారి మనవడైనటువంటి రాజీవ్ రెడ్డికి ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చే అంశం కూడా మరి పరిశీలించారని కూడా తెలియజేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా బుట్టా రేణుకను మరి కర్నూలు పంపించడం, మరి చెన్నకేశవరెడ్డి వర్గం, butta renuka వర్గం రెండు వర్గాల మధ్య కూడా సంధి కుదిరిందని మనం తెలియజేసుకోవచ్చు. సో కొత్త ఇన్ఛార్జికి త్వరలో అక్కడ ఉన్నటువంటి వైసీపీ దానికి సంబంధించి కూడా ప్రకటన వెలువడిన తర్వాత ఒక మంచి శుభముహూర్తాన కూడా ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జిగా రాజీవ్ రెడ్డి బాధ్యతలు తీసుకుంటారని మనం తెలియజేసుకోవచ్చు.